అందరికీ నమస్కారం. నేను మీ దయానంద్ ముదిరాజ్, వనపర్తి నియోజకవర్గ కంటెస్టెడ్ స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి. ప్రస్తుతం మీ ముందుకు రావడానికి గల కారణం ఏంటంటే, తెలంగాణ రాష్ట్రంలో అత్యున్నత సేవలు చేసి ఒక డిఎస్పిగా, అలాగే ఒక అధికారిగా, రచయితగా, ఉద్యమ నాయకురాలుగా ఈరోజు సేవలు అందించి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నతమైన సేవలు అందించినటువంటి డిఎస్పి నళిని గారి యొక్క మరణ వాంగ్మూలం అనేది కూడా రాష్ట్ర వ్యాప్తంగా చర్చాంశమైంది. ఇదే అంశం పైన నేను కూడా ఈరోజు నళిని గారి మరణ వాంగ్మూలం పైన నేను కూడా చదవడం జరిగింది. నాకు తెలిసినంత పరిజ్ఞానంలో నేను చూసినట్లు వరకు అయితేనంటే, ఈ డిఎస్పి నళిని మేడం గారు చాలా వరకు అనారోగ్యానికి గురవుతున్నట్లు మా దృష్టికి రావడం జరిగింది. అలాగే వారి యొక్క అనారోగ్య రీత్యా చాలా వరకు చాలా మెడిసిన్స్ కానీ, ఆయుర్వేదిక్ కానీ, అలాగే యోగా, ఆధ్యాత్మిక సంతనలతో పాటు వారి యొక్క స్వామి దయానంద సరస్వతి మార్గంలో నడవడం అనేది కూడా చాలా గొప్పదమైన విషయము. అలాగే మన పూర్వీకతను, మన దేశ సంస్కృతిని, మన కట్టుబాట్లను వాటిపైన దృష్టి సారించడం అనేది కూడా చాలా వరకు అభినందనీయం. ఒక అధికారిగా వారి యొక్క జ్ఞానానికి మేము కూడా మద్దతు తెలియజేస్తున్నాం. వారి యొక్క ఆశయాన్ని కూడా మేము మద్దతు తెలియజేస్తున్నాం. ఇక్కడ ఏమైందంటే, మనం ఈరోజు చూస్తున్నటువంటి నేటి యువతకు కానీ రేపటి భవిష్యత్తు రీత్యా వాళ్ళు చనిపోతూ కూడా రేపటి భవిష్యత్తుకు వెలుగు ఇయ్యాలి అనే ఉద్దేశంతో ఈరోజు వారి యొక్క ఒక ట్రస్ట్ ఏర్పాటు అంశం పైన కూడా మాట్లాడినట్లు మా దృష్టికి రావడం జరుగుతుంది. ఆ ట్రస్ట్ ఏర్పాటుకు మా వాలంటీర్స్గా కానీ, అధికారులు కానీ, సీనియర్ ఐఏఎస్ అధికారులు కానీ, ఐపీఎస్ అధికారులు కానీ, వాలంటీర్స్ ఎవరైనా సరే ఉన్నతమైన విశాలమైన హృదయం ఉన్న అధికారులు వారికి సహకరించినట్లయితేనంటే బాగుంటుందని నా యొక్క అభిప్రాయం తెలియజేస్తున్నా. అలాగే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, అలాగే భారతదేశంలో కావచ్చు, ఇలాంటి ఆలోచనలను తీసుకురావడం అనేది కూడా గొప్ప విషయము. ఈరోజు మనము చాలా రకరకాల అంశాల్లో మాట్లాడుతుంటాము, చాలా రకరకాల ఆధ్యాత్మిక సంతరించుకోవాలి. ఈరోజు మన మరుగున పడిపోతున్న మన సంస్కృతి కట్టుబాట్లను కూడా ఈరోజు ముందుకు తీసుకురావాలని కూడా మేము కోరడం జరుగుతుంది. అలాగే భారతదేశంలో ఇలాంటి ఆలోచనలు చేసేవాళ్ళు, ఆధ్యాత్మికమైన ఆలోచనలు చేసేవాళ్ళు స్పిరిచువల్ థాట్స్ వైపు వెళ్ళి ఈరోజు రేపటి సమాజం కోసం ఒక సందేశాన్ని ఇస్తూ ఈరోజు నళిని గారు మన ముందుకు వెళ్తున్నారని నాకైతే అనిపించింది. కనుక మీరందరూ కూడా తెలంగాణ రాష్ట్రంలో మొన్నటి వరకు నేను చూసినట్లయితేనంటే విదేశీ యువతులను తీసుకొచ్చి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో గ్రాండ్గా వాళ్ళకి ఆర్థిక వ్యయాన్ని ఖర్చు పెట్టి ఈరోజు వారిని సత్కరించినటువంటి సందర్భాలు ఉన్నాయి. మళ్ళీ మన దేశంలో మన సంస్కృతి కాపాడడం కోసం నళిని డిఎస్పి గారు చేస్తున్నటువంటి ప్రయత్నంకు బాసటగా రాష్ట్ర ప్రభుత్వం నిలవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఈరోజు తన యొక్క బ్రహ్మ యజ్ఞ కార్యక్రమంలో కూడా మేము కూడా ఒక సమిధలుగా మారుతామని కోరుకుంటూ, మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఈ రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే స్పందించి వారి యొక్క ఆలోచన విధానాన్ని స్వీకరించి దానిలో మన ప్రజలకు కానీ యువతకు కానీ ఎంతవరకు సందేశం ఉంటుంది అనేది కూడా ఆలోచించి ఆ యొక్క కార్యక్రమాన్ని చేపడుతున్నంటే బాగుంటుందని మేము మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటాం, కోరుకుంటున్నాం.